Jai Mudhiraj. వేదికను అలంకరించినటువంటి పెద్దలకి పేరు పేరున నా శుభాభివందనాలు. ఇక్కడికి వచ్చినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున శుభాభివందనాలు. మరి ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనము బీసీడీ నుంచి ఏకు రావాలా, మళ్ళీ మనకు అన్యాయం జరుగుతుంది అని చెప్పేసి చాలామంది కూడా ఇక్కడ ఇక్కడ వీళ్ళే కాకుండా ఈ గతంలో గడిచినటువంటి మీటింగ్స్ తీసుకున్నట్లయితే ఎంతోమంది వచ్చి ఎంతోమంది చెప్పి పోతున్నారు ఇట్లా. మరి వీటి వలన మనకు జరుగుతున్నటువంటి న్యాయం ఏంది? ఈ మీటింగ్స్ వలన మనకు జరుగుతున్న న్యాయం ఏంది? ఒక్కసారి మనం ఆలోచించాలి, అవునా కాదా సార్? ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో మనం అందరం వచ్చినప్పటికీ ఒక చర్చా గోష్ఠి అంటుంది కాబట్టి ఒక చర్చలాగానే జరగాలి. ఇది తప్పితే నేను మొత్తం వేమన శతకం అంతా అయితే మీరు వినిపోతే దానివల్ల ఉపయోగం ఏంది మనకు, అవునా కాదా? కాబట్టి నేను అడుగుతున్నా, దీనివల్ల మనకి ఏమైనా ఉపయోగం ఉందా సార్? మనకి ఇప్పుడు ఆకలి అవుతుంది, ఆకలి అవుతుందని అంటే బట్టి ప్లేట్ ఇస్తే అందులో మనం అన్నం తింటామా? అన్నం పెట్టలేదా? అన్నం పెడితేనే కదా తినేది మనం, అవునా కాదా? ఇప్పుడు ఇక్కడ మీటింగ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ మనం ఈ డి నుంచి డికి రావాలన్నా, డి నుంచి ఏకి రావాలన్నా ఏదన్నా మార్పు జరగాలని అంటే యాక్షన్ అనేది ఉండాలా. ఆ యాక్షన్స్ గురించి మాట్లాడాలి. ఇక్కడ నా బలం జరగాలంటే ఎదుటి వ్యక్తిని రాయబట్టి కొట్టాలా? రాయబట్టి కొడితేనే నా బలం ఏర్పడేది. ఊరికే వాడికి భయపడితే నా బలం ఎప్పుడు ఏర్పడుతుంది? మనం ముదిరాల్లో మింతున్నాం అంటున్నాం అంటున్నాం మింతున్నాం అని చెప్తారు. ఎవరైనా మనకు వచ్చినటువంటి సీనియర్స్ నేతలు పోలేస్తున్నారో ఇంతవరకు ఒక మీటింగ్ పెట్టి ఒక్క నేతన చచ్చిపోయినా మన గురించి, ఎవరి గురించో ఎవరి గురించో మనం మాట్లాడుతున్నాం. వాడు ఇన్ని లక్షలు సంపాదించాడు, వాడు ఇన్ని కోట్లు సంపాదించాడు అంటే because of మంద బలాన్ని చూసుకొని మనల్ని వాడుకొని వాళ్ళు బతుకుతున్నారు. వాళ్ళు బతుకుతున్నారా లేదా? నేను చెప్పేది మీరు తప్పు ఆలోచించకూడదు, వాస్తవం మాట్లాడాలి మనం. ఇప్పుడు వాస్తవం మాట్లాడితేనే మనకి ఏంటనేది అర్థమవుతుంది. నా ఎంఎస్సి డబుల్ పీజీ గోల్డ్ మెడలిస్ట్ని, నా ఇద్దరు పిల్లలు కూడా ఎంఎస్సీ చేశారు. ఏది ఉద్యోగం ఏది అని నేను అడుగుతే వస్తుంది రాదు. ఎవరు అడగాల? ఎవరైతే రాజకీయం దగ్గర ఉన్నారో, ఎవరైతే సమాజంకు దగ్గర ఉన్నారో అడిగితే మార్పు వస్తుందో వాళ్ళు ముందుకు పోవాలి. వాళ్ళు ముందుకు పోవాలి, చెప్పుకోటి అమ్మాల ముందు. ఆ చెప్పుకోటి అమ్ముతేనే కదా, అదే ఫలానా నన్ను చెప్పుకోటి అమ్మిండని అంటే ఎవరు రావాలంటే ముందు రాదు, వాళ్ళకి ఏమవుతుందని అప్పుడు తెలుస్తుంది. ఇట్లా మనం మీటింగ్లు పెట్టి మీటింగ్ పెట్టి పది సార్లు మీటింగ్ పెట్టినాం ఇక్కడ ఇప్పటిదాకా. ఉపయోగం ఏమున్నది? ఉపయోగం ఏమైనా ఉన్నదే? ఏమీ లేదు. ప్లీజ్ సార్, మీరు కూడా మిస్అండర్స్టాండ్ చేసుకోకుండా ఇక్కడ మీరు ఇట్లా పది మంది వచ్చారు, పది సార్లు మేము పది మీటింగ్లు వెళ్ళకపోయినాం, ఎక్కడ కూడా మాకేం జరగలేదు. కాబట్టి మీరు కూడా ఏం చేస్తారంటే ఇప్పటి నుంచి ఎక్కడికైనా రమ్మంటే సార్ కట్టినట్టు పాము యావద్దు. ఎప్పుడు మనకి ఇక వచ్చేది బీసీడీ నుంచి ఏది ఎప్పుడు వస్తుంది? ఇట్లా మన పిల్లలు మాట్లాడితే నేను మాట్లాడుతున్నా, రేపు నా కొడుకులు మాట్లాడతారు, తర్వాత నా మళ్ళీ మనం మాట్లాడతారు. ఎప్పుడు సార్ చేంజ్ వచ్చేది? చేంజ్ ఎప్పటికి రాదు. చేంజ్ ఇప్పటికి కాదు, నూరేళ్ళైనా రాదు, రెండు వందల ఏళ్ళైనా రాదు. చేంజ్ కోరుకున్న వ్యక్తి ఎట్లా ఉండాలా? ఖచ్చితంగా రోడ్డు మీద పోవాలా, పోవాలా రోడ్డు మీదకి. రోడ్డు మీద పోయినప్పుడే చేంజ్ వస్తుంది. ఇంట్లో కూర్చుని చేంజ్ చేస్తలేను, చేంజ్ చేస్తలేను అంటే never, we will never be change. వెయ్యి జన్మలు ఇస్తేనే చేంజ్ కాము. కాబట్టి ఇప్పుడు మరి ఇంత మాట్లాడుతున్నావు, నువ్వు పోయామన్నా చెయ్యొచ్చు అని మీరు నన్ను అడగచ్చు. నా హోదా ప్రకారము నాకు ఆ ఛాన్స్ ఉంటే ఖచ్చితంగా నేను తెచ్చి పెడతా, ఖచ్చితంగా తెచ్చి పెడతా, నేను విడిచిపెట్టా అసలుకే. కాబట్టి ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరైతే పెద్ద మనుషులు ఉన్నారో వాళ్ళ హోదాకు తగ్గట్టుగా మీరు అక్కడ రెవల్యూషన్ చాలు చేయండి. మీరు అక్కడ రెవల్యూషన్ చాలు చేస్తే సర్ది కట్టుకుని కాదు సార్, పదిహేను రోజులు ఉపాసం ఉండి మనం ఏమన్నా రోడ్డు మీద పడి ఉంటాం. దాని గురించి మనం ఇక్కడ ఏమి చేస్తే మనం బాగుపడతామని ఆలోచించాలి. కానీ ఎక్కడో ఏదో కమిషన్ వేసిర్రు, ఆ ఆర్టికల్స్ గురించి అదంతా చదువుకొని ఎగ్జామ్ రాస్తాం మనం ఏమన్నా అంటే అది తప్పు పట్టుకోవద్దు, మనం సార్ చెప్పింది తప్పు అని అంటలేను. కానీ ఇప్పుడున్న పరిస్థితిలో నేనేమి చేస్తే నాకు న్యాయం జరుగుతుంది అనేది ఇంపార్టెంట్. కాబట్టి మనం ఏం చేద్దాం, మనకి ఇది కావాలని అనుకున్నప్పుడు ఏం చేస్తాం, మనం గట్టిగా మాట్లాడతాం, గట్టిగా నిలబడగలుగుతాం. అప్పుడే మన చేంజ్ అనేది అంత తప్పే. కానీ ఇట్లా మనం వంద సార్లు మీటింగ్ పెట్టినా వెయ్యి సార్లు మీటింగ్ పెట్టినా అలసట ఆయాసం తప్పితే ఒరిగేది ఏమీ లేదు. అవునా కాదా సార్? కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అన్యత భావించుకోవద్దు. ఒకవేళ అన్యత భావించుకున్నా నాకేం పోయేది లేదు, నేను కూడా మీలాగా మనిషినే, నేను కూడా ముదిరాజునే. అంత మా వేడంగా నేను ఏడుస్తా అంతే, మా వేడంగా నేను ఏడుస్తా. ఆ ఏడు ఏడుపుకు ఒక అర్థం ఉండాల. కాబట్టి మనకు న్యాయం జరగాలనంటే మనం ఏమి చేద్దాము, ఆ ఏం చేసేదాని గురించి ఆలోచించాలా. ఇప్పుడు ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, ఎమ్మెల్యే మన ఇంటికి వస్తే మనం ఏమి చేస్తున్నాం సార్? మన కుల సంఘానికి వస్తే మాకేమి ఇస్తాం సార్, మాకేమి ఇస్తాం సార్? వాస్తవం కాదు, ఒకసారి నిజంగా ఇక్కడ చేతేసుకొని చెప్దాం, మాకేమి ఇస్తారు? మాకు కుర్చీలు ఇస్తారా, లేకపోతే ఇది ఇస్తారా, అది ఇస్తారా అని అడుగుతున్నాం. అసలు నువ్వు ఎవడికి రాని మన ఒక్క మాటను, ఎవడికి రాని నా నా ఇంటికి రాదా నీకు, నీకేం హక్కు ఉన్నది? నా కులం మనిషి ఉన్నాడు, నా మనిషి అయిన ఎమ్మెల్యే, నా మనిషి అయిన ఎంపీ అని మనమందరం అనుకుంటే స్వీపర్ నుంచి పడితే పిఎం దాకా మన ముదిరాజే ఉంటాడు. అవునా కాదు? మరి మనం అనుకుని పని చేద్దాం, అనుకుని పని చేద్దాం తప్పితే కానీ ఆలోచన ఎన్నేళ్ళు ఆలోచన చేసినా ఆలోచన ఆలోచన లాగానే ఉంటుంది. సబ్జెక్ట్ అద్దు మనకి ఇప్పుడు, సబ్జెక్ట్ అద్దు, ఆచరణనే ముఖ్యం. ఆచరణ ఎప్పుడైతే మనం అమల్లో పడతామో అప్పుడు మనకు ఎవరు సార్ న్యాయం చేసేది? అందరం మనమే హీరోలం, మనమే కలెక్టర్లు, మనమే అన్ని మనమే ఇష్టం ఉన్నట్టు రాసుకోవచ్చు. అవునా కాదా? కాబట్టి దాని గురించి ఆలోచించి దానికి మనం ఉన్న శ్రమని కానీ మన పది పైసలు కానీ ఖర్చు పెడదాం తప్పితే కానీ అనవసరంగా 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 ప్లీజ్ దయచేసి మీరు కూడా మిస్అండర్స్టాండ్ చేసుకోవాలి. Okay sir, thank you, thank you very much.